Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
bjp రాష్ట్ర నాయకులు సంకినేని వెంకటేశ్వరరావు జన్మదిన సందర్భంగా జాజిరెడ్డిగూడెం మండల bjp నాయకులు టపాకాయలు కాల్చి, కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మీలా చంద్రజిత్ గుప్తా మాట్లాడుతూ సంకినేని హయాంలోనే thungathurthi నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని అన్నారు. పేద ప్రజల అభివృద్ధి ఆకాంక్షగా నిలిచిన సంకినేని వెంకటేశ్వరరావుకు ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో bjp నాయకులు నల్లకుంట్ల వెంకటరావు, దళ్వాల బిక్షమయ్య, బింగి రవి, శ్రీకాంత్, చాము, బొమ్మిడి రామ్మూర్తి, శ్రీనివాస్, భైరబోయిన నాగయ్య, కీర్తి వెంకటేశ్వర్లు, వేముల సత్తయ్య, మారపాక రాములు, కుంభం గణేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కేక్ ఇద్దాం.
ఈరోజు ఇక్కడికి వచ్చిన bjp కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఈరోజు sankineni వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన 3.0 సందర్భంగా ఈ కేక్ కట్ చేయడం జరిగింది. ఈసారి మోడీ గారు మళ్ళా 10 సంవత్సరాలు ఎంత సుపరిపాలన అందించారో అంతకంటే అద్భుతంగా ఈ 5 సంవత్సరాలు కూడా పరిపాలన అందించాలని కోరుకుంటున్నాము. అలాగే sankineni గారు కూడా మన నియోజకవర్గానికి అంతకుముందు చేసిన సేవలు మనం అందరికీ గుర్తుండే ఉంటాయి. మళ్ళీ మన నియోజకవర్గానికి ఆయన రావాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నేను కేక్ అన్న ఇస్తాను, తినరా కేకు.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.